నిర్వాహకులకు సంబంధించిన సూచనలు, జాగ్రత్తలు, ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ ఆర్గనైజర్స్ తోటి మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా మన కాడ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా మన ఎంపీడీఓ సార్ గారు, ఎంపీఓ గారు ఉన్నారు. ఇన్ కేస్ మీ విలేజ్లలో ఎనీ ప్రాబ్లమ్స్ అంటే చెట్లు, మన గణేషుని వెళ్ళే దారిలో గిట్ట ఏమైనా చెట్లు ఉండడం, అట్లా లేకపోతే రోడ్లు సరిగా లేకపోవడం, అట్లాంటివి ఏమైనా ఉంటే మీ కాడి నుంచి ఇప్పుడు ఏమైనా చెప్తే దానికి ఒక సజెషన్స్ గిట్ట మనం రాసుకొని దాన్ని రెక్టిఫై చేయడానికి ఉంటాయి. ఇప్పుడు అంతా ఇక్కడ జోగిపేట వాళ్ళ విలేజ్ వాళ్ళు గిట్ట ఉన్నారు, అంతా విలేజ్ వాళ్ళ. ఎక్కడ ఈ నేరేడుకుంట నుంచి వచ్చిరా డాకు కొంతమందికి అంతా ఇన్ఫార్మ్ కాలేదు ఇంకా. యాక్చువల్గా ఒక 3 డేస్ నుంచే చేద్దాం అనుకున్నాం, కానీ కంటిన్యూగా మినిస్టర్ గారి ప్రోగ్రామ్ వల్ల మనకు వీలు పడలేదు. ఈరోజు మార్నింగ్ గిట్ట 10 o'clock చేద్దాం అనుకున్నాం, మళ్ళీ సడన్ సార్ ప్రోగ్రామ్ నోట్లో మనకు వీలు పడలేదు. ఇప్పుడు మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పుడు మండపాలు చేసే కాడైనా సరే మీ విలేజ్లో ఫర్దర్గా ఇప్పుడు పెట్టిన తర్వాత, పెట్టే ముందు, పెట్టిన తర్వాత, తర్వాత ఇమ్మర్షన్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాం. ముందు ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి విలేజ్లో. ఈ ఇమ్మర్షన్ గణేషుడిని పెట్టేటప్పుడైనా తర్వాత ఇమ్మర్షన్ టైంలో అంటే దారిలో ఇట్లా గుంతలు ఉండడం, లేకపోతే చెట్లు ఏమైనా అడ్డం రావడం, వైర్స్ ఏమైనా ఎలక్ట్రిక్ వైర్స్ ఏమైనా అడ్డం ఉండడం, అట్లా ఏమైనా ఉంటే మీకు అని చెప్పండి, అవి రాసుకున్నాం. తర్వాత కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం.
లాస్ట్ టైం కూడా చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్
మీకు గిట్ట ఐడియా ఉంటుంది. లాస్ట్ టైం గిట్ట మీకు ఇమ్మర్షన్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా రోడ్లు బాగాలేకపోవడం, లేకపోతే ఏమైనా కరెంటు ప్రాబ్లం ఎలానే ఉంటే మీ దాంట్లో కొంతమంది లేచి చెప్పండి, ఇట్లా మా విలేజ్లో ఇది ఉన్నాయి ప్రాబ్లమ్స్ రిగార్డింగ్ గణేష్ ఫెస్టివల్ సంబంధించి.
రోడ్లో ప్రాబ్లం ఉంది సార్. అంటే అక్కడ మధ్యలో వెళ్తుంటే చెట్లు అవన్నీ కొమ్మలు ఆనుతున్నాయి.
లొకేషన్ స్పెసిఫిక్
అందోల్ మండల్ విలేజ్ పోతుంది.
మీరు ఎటు సైడ్ ఎక్కడ?
స్కూల్ కాడ ఎస్సీ కాలనీ రూట్, అక్కడ చెట్లు కూడా మొత్తం చెట్లు ఉన్నాయి కిందికి.
ఓకే, ట్రీస్ ట్రిమ్ చేయమని చెప్పిస్తాం. ఓకే,
మళ్ళీ అక్కడ చెరువు కాడ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
మనకి నిమజ్జనం చేసే దగ్గర ఏముందమ్మా ప్రాబ్లం?
నిమజ్జనం చేసే ప్లేస్ గుంతలు ఉన్నాయి పక్కన సార్.
అంటే ఓకే, ఇప్పుడు మీరు ఊర్లో ఒకటే దగ్గర వేస్తారమ్మా? అదే చెరువు అందరు చెరువు పేరు?
అదే చెరువు సార్, సదర్ చెరువు.
ఓకే, అక్కడ గుంత లాంటివి ఏమంటే పుట్టి తీయమని చెప్పేస్తారు.
ఆ రోడ్డు కొంచెం మంచిగా చెరువుకి వెళ్ళే రూటు.
గుంతలు లాంటివి ఉంటే మ్యాక్సిమం పోవడంతో లాగా ఏదైనా ఉంటే మనకు చేయడానికి.
ఆ, ఆ.
వైర్ల కింద కానీ ఎక్కడ కానీ పెట్టకండి. సౌండ్ లాంటిది ఏదైనా కూడా చూసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, పక్క వాళ్ళకి ఇబ్బంది పడి మనకి ఇబ్బంది కాకుండా చేసుకోవాలి.
అదే సార్.
సెక్రటరీ గారి నెంబర్ ఉంది కదా మీ దగ్గర, మీరు ఏదైనా ఇబ్బంది ఉన్నా మాకు ఆఫీస్కి ఫోన్ చేసి
ఉంది మా సార్. లేదు సార్. సార్.
నిమజ్జనం కూడా దేవుని తీసుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది ఆ రూట్లో. సరే అట్లా అప్ అండ్ డౌన్ కాకుండా మీరు ఉన్నారు డ్రాప్.
సార్ నేరేడుగుంట సార్. చెరువు రూటు మంచిగా లేదు సార్, అంతా గుంతలు గుంతలు ఉంది మొత్తం.
ఓకే ఓకే ఓకే
చెరువుకు వెళ్ళే రూట్ మొత్తం గుంతలు ఉంది సార్. అదొక్కటే ప్రాబ్లం.
ఎక్కడ చెరుపోయే రూటు,
నేరేడుగుంట మొత్తం గుంతలు ఉంది అంతా.
చెరువుకి వెళ్ళే రూట్లో మొత్తం గుంతలు ఏవైతే అది నార్మల్గా మొరం కానీ టెంపరీగానే ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద గుళ్ళు ఉన్న దగ్గర మ్యాక్సిమం మీరు దేవుడిని తీసుకెళ్తారు, ఇబ్బంది కాకుండా ట్రై చేయండి. మేజర్ రిపేర్ ఏమైనా ఉంటే ఈ వర్షం అయినాకనే, మైనర్గా మాత్రం మీకే మళ్ళీ రేపు.
ఓకే సరే సార్.
మీరు కూడా విలేజ్లో కొంచెం సౌండ్ సిస్టమ్ లాంటివన్నీ చూసుకుని పెట్టండి. పెద్దలకి పిల్లలకి ఎవరికి ఇబ్బంది కావద్దు. పెద్దవాళ్ళు కూడా ఉంటారు, సౌండ్కి ఇబ్బంది పడి
ఓకే
మీరు హ్యాపీగా చేస్తే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు.
Okay sir.
Secretary number ఉంది మీ దగ్గర.
ఉంది.
చెప్పినారు పోతినపల్లి చెప్పినారు. ఇంకెవరైనా విలేజ్ వాళ్ళు ఉన్నారు? అమర్పురం విలేజ్, జోరసాన్పల్లి, అల్మాయిపేట, అన్నసాగర్, చిన్నపేట, చింతకుంట, ఎర్రారం, తాలూకు చెప్పండి. లాస్ట్ టైం కూడా మీరు ఆల్రెడీ చేసినారు, ఏమైనా ఇబ్బంది అయ్యిండొచ్చు దేవుణ్ణి తీసుకెళ్తున్నప్పుడు, అట్లా ఏదన్నా కూడా చెప్పండి అమ్మా. ఆయన కాడికి మ్యాక్సిమం
ఈరోజు సాయంకాల సమావేశానికి వినాయక చవితి పండుగ కొరకు మన సీఎం గారు ఒక గుడ్డు చెప్పారు. ప్రతిసారి మాకేంటంటే కిలోవాట్కు 1450 రూపాయలు, అంతకన్నా తక్కువ లోడ్ ఉంటే 500 అట్లా కలెక్ట్ చేయమని డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. కానీ ఈసారి సీఎం గారు వినాయక చవితి అన్ని వినాయక మండపాలకు కరెంటు ఫ్రీ అని డిక్లేర్ చేసారు, ఫ్రీ ఇవ్వమన్నారు. కానీ మీరు ఏంటంటే మీరు మంచి క్వాలిటీ సర్వీస్గా తెచ్చుకోవాలా, ఒక మెయిన్ స్విచ్ తెచ్చుకోవాలి. మా లైన్ మ్యాన్ వచ్చి మీకు సప్లై ఇస్తాడు, పోల్ మీద వచ్చి ఇస్తాడు, మంచి సర్వీస్, జైంట్ లేకుండా ఉండాలి వైరు. అలాగే ఎంసీబీ ఉండాలి, మెయిన్ స్విచ్. ఆ మెయిన్ స్విచ్కి ఇస్తాడు, మెయిన్ స్విచ్ నుంచి మీరు బయటకు తీసుకుపోవచ్చు. ఏదన్నా మీకు లోపల బయటకు ఉన్న వల్ల ఆ ఎంసీ బంద్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఎక్కడ వైర్లు అయినా అన్ని జైంట్లు వీళ్ళు లేకుండా వైర్లు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కరెంట్ ఏంటంటే కరెంటు ఎంత ప్రకాశవంతంగా, ఎంత హ్యాపీగా, ఎంత వెలుతురుకు వస్తుందో అంత ప్రమాదకరం. దాన్ని నిర్లక్ష్యం చేసి మనం అజాగ్రత్తగా ఉండి ఇదేం చేస్తుంది ఏం చేస్తుంది అంటే ప్రాణాలు పోతాయి. చూస్తుంటారు. మొన్న హైదరాబాద్లో ఒకటి మన కృష్ణాష్టమి రోజు రథం మన షావ తీస్తున్నారు, ఊరేగింపు చేస్తున్నారు. అది ఎట్లా జరిగిందో ఏంటో, ఆ కేబుల్ తగిలి ఆ కేబుల్ తెగిపోయి పడి 5 మంది చనిపోయారు, ఇంకా నలుగురు ఐదుగురు ఇంజూర్డు. అందుకనే చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మనము ఎంత సంతోషంగా పండగ చేసుకున్నామో అంత సంతోషంగా ఉండాలి. మన సంతోషము విషాదం కావద్దు ఎప్పుడు. అందుకే మీరు అసోసియేషన్స్ కానీ, తర్వాత క్లబ్, యూత్ క్లబ్స్ కానీ, ఎవరైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండి పిల్లలు ఏంటంటే ఈ పండగని ఇష్టారాతిగా డ్యాన్సులు చేస్తుంటారు, ఎగురుతుంటారు, దూకుతుంటారు. కానీ వాళ్ళు ఎగురుతుంటారు దూకుతున్నా కానీ మనం వెంట ఉన్న వాళ్ళం కవర్ చేసుకోవాలి, అన్నీ అబ్జర్వ్ చేస్తుండాలి, చూస్తుండాలి, అన్ని జాగ్రత్తలు తీసుకొని ఏంటంటే మనం వినాయక చవితి పండగను చాలా కేర్ఫుల్గా జరుపుకోవాలి. మీ దగ్గరికి మా లైన్ మ్యాన్ వస్తాడు, మాకినా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏంటంటే మీకు మీ అసోసియేషన్ ఫామ్ తీసుకొని వస్తాడు, దాంట్లో మీ అసోసియేషన్ పేరు, తర్వాత ఆర్గనైజేషన్ ఎవరు, ఆర్గనైజేషన్ పేరు, తర్వాత అడ్రస్, ఏ లొకేషన్ ఎక్కడ పెడతారు వినాయకుని, ఈ బస్తీలా బస్తీ పలానా ఏరియా అని ఉంటుంది కదా, అది ఫిలప్ చేయాలి. ప్లస్ మొబైల్ నెంబర్ ఇవ్వాలా. తర్వాత లోడు, ఎంత లోడు పడుతుంది మీ సీరియల్లో, అవి ఎంత లోడు ఉందో ఆ లోడు చూసే వాళ్ళు రాస్తారు. దీనిలో మీరు సంతకం చేసేస్తే అక్కడే స్పాట్లో రిజిస్ట్రేషన్ చేస్తాడు ఆయన. ఏంటంటే మా యాప్ ఉన్నది సాస యాప్లో వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాడు, చేయాలి. కానీ మీరు మాత్రం సర్వీస్ వైర్లు, మెయిన్ స్విచ్ బోర్డు మంచిది తెచ్చుకోవాలి. ఆ ఫిట్ చేసుకుంటే కనెక్షన్ మా లైన్మెన్ కనెక్షన్ ఇస్తాడు. అవును, కనుక మీ దగ్గరికి మీ లైన్మెన్ వస్తాడు. ఒకవేళ మీ లైన్మెన్ రాకపోతే మీరు ఆ లైన్మెన్ మీకు అందరు తెలిసి ఉంటారు, ఏ ఏరియాలో ఏ లైన్మెన్ ఉంటాడు. ఆయన ఫోన్ చేసినా కానీ వాళ్ళు వచ్చి ఫిలప్ చేస్తారు. ఫామ్స్ తీసుకొస్తాడు, వాళ్ళే చేస్తారు, మీతో సంతకం చేసుకుంటే ఫిలప్ చేసుకుంటారు. Thank you. Okay sir. ఎందుకంటే మీరు సర్వీస్ తెచ్చుకుంటే సర్వీస్ కనెక్షన్ ఇస్తాడు, మేము లైన్మెన్ ఇస్తాడు వచ్చి. ఇప్పుడు మీరు ఎక్కడైనా వేస్తారు కదా, పోల్ మీదకి కనెక్షన్ ఇస్తాడు, ఆ పోల్కే ఎంసీ మనం మెయిన్ స్విచ్ కట్టేసేసారంటే ఆ మెయిన్ ఆఫ్ చేసుకొని మీరు బయట లోపల కనెక్షన్ చేసుకోవచ్చు. ఆ పోల్ మీదకి వెళ్ళి సర్వీస్ కనెక్షన్ ఇస్తారు. మీరు సర్వీస్ మంచి క్వాలిటీ సర్వీస్ తెచ్చుకోండి, ఎంసీ బోర్డు తెచ్చుకోండి, బోర్డుకి వెళ్ళి కనెక్షన్ ఇచ్చి పైకి వెళ్ళి కనెక్షన్ ఇస్తాడు. కానీ లైన్లలో ఎక్కడ పోల్లు అవి వేయద్దు. అది ఆ వైర్లు అయినా జైంట్లు వీళ్ళు వైర్లు వేయద్దు, మంచి వైర్లు తీసుకోండి.
కాకుండా మాత్రం మేము
ఎందుకంటే ప్రమాదం ఆ జైంట్లతోనే ప్రమాదం జరుగుతుంటుంది. ఆ వాటి కరెక్ట్గా టేపు ఇన్సులేషన్ లేకుండా ఉంటుంది. అందుకే సర్వీస్ వైర్ కదా మంచి పెద్ద సర్వీస్ వైర్ తీసుకోండి, మెయిన్ స్విచ్ పెట్టుకుంటే మా వాళ్ళు వచ్చి సప్లై ఇస్తారు. అది.
Thank you.
Ganesh మనం పెట్టే విగ్రహాల సందర్భంగా నిన్న కలెక్టర్ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ముఖ్యంగా ఏ విలేజ్లో ఏ వారంలో ఎక్కడెక్కడ పెడుతున్నారు, అవి ఎన్ని ఉన్నాయి అనేది మీ పంచాయత్ సెక్రటరీకి చెప్పి పర్మిషన్ కూడా తీసుకోమని చెప్పారు. రెండవది, అదేవిధంగా ఎక్కడ మనం నిమజ్జనం చేస్తాం ఆ ప్లేస్ కూడా చెప్పాలని చెప్పారు.
అదేవిధంగా మూడోది ఏంటంటే ఎలక్ట్రిసిటీ దాదాపుగా మీరు సార్ గారు చెప్పినట్టు వాళ్ళకే మీరు సరైన వైర్ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళే కనెక్షన్ ఇస్తారు. ఈ 10 రోజులు కంపల్సరీ మనకు ఏదో ఒక టైంలో వర్షం పడుతుంది. ఎప్పుడైనా గణేష్ టైంలో వర్షం పడుతుంది. మీరు పెట్టే ప్రతి ఒక్క ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అన్ని కూడా నీట్గా తడవకుండా అనే ఏర్పాటు అనేది చేసుకోండి. ముఖ్యంగా ఏ విలేజ్లో ఎన్ని ఉన్నాయనేది మీరు పర్మిషన్ తీసుకోండి. అక్కడ ఎక్కడ పెడుతున్నారు, దానికి కావాల్సిన కరెంట్ సంబంధమైన విషయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ కూడా మీ పంచాయత్ సెక్రటరీ ఉండొచ్చు. ఇక్కడ మున్సిపల్ అయితే మాత్రం మన కమిషనర్ గారిని కలిసి ఏ ఏరియాలో పెడుతుర్రు, మీరు ఎంత హైట్ పెడుతుర్రు, మీరు ఎంత పెడతారు అనే విషయాలు కూడా అన్ని క్లియర్గా ఏ రోజు మీరు నిమజ్జనం చేస్తారు, ఆ రోజు మీకు కావాల్సిన ఎవరైనా అసిస్టెంట్స్ కావాలన్నా లేకపోతే ఏమైనా ఊళ్ళో ఏమైనా గొడవలు అయితే ఏమైనా ప్రాబ్లమ్స్ ఇట్లా అనుకోకుండా ఎవరు ఊహించినవి ఉండవు. ఏదైనా అనుకోని ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం కుదరదు. కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఐడియా ఉంది, ఎక్కడ ఏరియా ఉంది అనేది మనం ముందే ఒక నోట్ చేసి పెట్టుకున్నట్టయితే మనం రాబోయే ఏదైనా ప్రమాదం జరగకుండానే ఉండాలనే చూసుకుంటాం. కానీ ఆ నిమజ్జనం అయ్యే టైంలో అనుకోకుండా లేట్ అయింది, అందులో కొంతమంది డ్యాన్స్ చేసుకుంటూ తర్వాత డీజేలు పెట్టుకుంటూ తెలవక కొంతమంది అందరూ చేస్తారని కాదు, అనుకోని ఏమైనా ప్రమాదాలు జరిగినా కూడా కొట్లాటలు జరిగినా కూడా మనకు ఇబ్బంది జరగకుండా ఉంటుంది. కాబట్టి ఈ 10 రోజులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మనం పూర్తి చేసుకొని మనం దేవుని మీద ఉన్న శ్రద్ధాశక్తులతో అన్నీ పూర్తి చేసుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మా పోలీస్ వారి నుంచి మీకు కొన్ని సూచనలు, సలహాలు. అంటే మనం ఇప్పుడు గణేషుని ఇన్స్టాల్ చేసిన కానించి తిరిగి మళ్ళీ ఇమ్మర్షన్ పాయింట్ వరకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ముఖ్యంగా ఇప్పుడు పండాల్స్ ఆర్గనైజర్లని ఒక ఫిక్సప్ చేస్తున్నాం. ఆల్రెడీ ఆన్లైన్లో చేశారు అంతా. చేయని వాళ్ళు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి. మళ్ళీ ఆన్లైన్ ఎంటర్ చేసుకుని ఇన్ఫర్మేషన్ మొత్తం, అంటే పర్మిషన్ అని కాదు, మన ఇంటిమేషన్. మన ఇప్పుడు మండలాలను చూసుకుంటే 24 విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజ్లలో ఎక్కడ ఎన్ని వినాయకులు ఉన్నాయి, ఏ విధంగా మేము బందోబస్తు ఇవ్వగలుగుతాం, ఇంకా ఫర్దర్గా వేరే డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ అయ్యి మీకు ఏ విధంగా ఫెసిలిటేట్స్ అంటే ఎలా సహకారం చేయగలుగుతాం అన్న అంచనా వేసుకోవడానికి మాత్రమే ఇది. అంటే పర్మిషన్ అన్న దోహదం కొంత అంటే నెగిటివ్గా థింక్ చేసి హిందూ పండుగలకి పర్మిషన్స్ అన్న ఆ థాట్ పోతున్నారు, అది కాదు. వాస్తవం ఫ్యాక్ట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎన్ని ఐడల్స్ ఉన్నాయి, ఏ విధంగా బందోబస్తు మేము ఏ విధంగా అరేంజ్ చేసుకోవాలనే దాని గురించి ఇది ఒక ఫోటో ఒకటి లింక్ గిట పంపినాం, అన్ని గ్రూప్లలో గిట పెట్టినాం. జస్ట్ దాంట్లో ఆ లింకులో ఏమున్నాయంటే ముఖ్యంగా ఆర్గనైజర్ నేము, ఫర్దర్గా అతనితో పాటు ఉన్న ఇద్దరు ముగ్గురు ఆర్గనైజర్, కో ఆర్గనైజర్లను డీటెయిల్స్, ప్లస్ విగ్రహం ఐడల్ యొక్క హైటు, ప్లస్ ఎక్కడ ఏ రోజు నాడు ఇన్స్టాల్, ఏ రోజు నాడు ఇమ్మర్షన్. కొంతమంది థర్డ్ డే నుంచి స్టార్ట్ అవుతుంటాయి విలేజ్లలో గిట, కొంచెం టౌన్లో గిట. అంటే ఏ రోజు నాడు ఎన్ని అవుతున్నాయంటే మాకు అంచనాకు వస్తుంది అన్నట్టు. ఈవెన్ హైట్ గురించి ఎందుకంటే ఎప్పుడు మన ఒక వేల నుంచి పొజిషన్ పోతుంటే ఆ వేలో ఉన్న current wires, cables, other cables గిట తీసేసి మనము ప్రొసెషన్ గిట పీస్ఫుల్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ ఒక్క ఇన్ఫర్మేషను ప్లస్ ఆ నైట్ టైం స్టే ఉండే ఆ మెంబర్స్ డీటెయిల్స్ గిట అడిగినాం. వన్స్ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత గణేషుని అది కంప్లీట్గా ఆర్గనైజరు తనతో పాటు ఉన్న కో ఆర్గనైజర్స్ రెస్పాన్సిబుల్ ఉంటుంది. అదైతే మ్యాండేటరీ. ఎనీ టైం మేము పోలీస్ ఆఫీసర్ గిట్ట వచ్చి చెక్ చేస్తుంటాడు, ఓ పాయింట్ బుక్ గిట్ట పెడతాం. ఎనీ టైం 24/7 మన గణేష్ ఐడల్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇమ్మర్షన్ వరకు కంపల్సరీ ఆ పండల్స్లో మెంబర్ ఉండాలి. డే టైం అంటే ఏదో పూజ కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరొకరు అవైలబుల్ ఉంటారు. కానీ నైట్ టైంలో అయితే మ్యాక్సిమం ఎస్కేప్ ఉంటారు, పెడతాము అక్కడ వెళ్తాం. కానీ దానివల్ల కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటాయి. ఎనీ అంటే యానిమల్స్ సంబంధించి అంటే డాగ్ అయినా కావచ్చు, పిల్లి అయినా కావచ్చు, ఎలకైనా కావచ్చు, ఈవెన్ ఏదైనా కావచ్చు, మన ఆ మండలంలోకి వచ్చి ఏదన్నా చిన్న డిస్టర్బ్ చేసినా కానీ అది ఒక ఇన్సిడెంట్ వేరే విధంగా తీసుకుపోతుంది. ముఖ్యంగా మన దీపం 24/7 అంటే మనం ఇన్స్టాల్ చేసిన కాంచి ఇమ్మర్షన్ వరకు దీపం కంటిన్యూగా ఉంటుంది. మనం అక్కడ చాలా జాగ్రత్త తీసుకోవాలి. అక్కడ ఇది మన దీపం పెట్టే కాడ కింద ఇసుకతోటి పెట్టండి. ఈవెన్ అంటే యాక్సిడెంటల్లీ కావాలని కానీ ఏమన్నా యాక్సిడెంటల్లీ ఏదో పిల్లి అయినా కుక్క అయినా ఏదన్నా వచ్చి ఆ దీపాన్ని టచ్ చేస్తే కింద పడే అవకాశం ఉంటుంది. ఆ కింద పడితే ఇమీడియట్లీ పక్కన ఉన్న క్లాతులైనా దేనికైనా అంటుకుందనుకో మండపానికి మొత్తానికి ఇట అంటుకునే అవకాశం ఉంటుంది. మనం అంతా ఏర్పాటు చేసిందంతా భగ్నమై వేరే ఇన్సిడెంట్ అక్కడ వరకు కాదు, అది వేరే విధంగా తీసుకెళ్తుంది. అందుకే దీపం కాడ ఎస్పెషల్లీ దీపం కాడ చాలా జాగ్రత్త, కింద ఇసుక పెట్టాలి, ఏమన్నా రౌండ్గా ఏదన్నా ప్రికాషనరీ తీసుకునే విధంగా పెట్టాలి పోకుండా. అట్లానే కింద ఏదైనా పేపర్ చుట్టుపక్కల అబ్జర్వ్ చేయాలి డైలీ ఒకసారి అయినా. ఏమైనా అంటే ఎక్కువ ఫ్లేమింగ్ సంబంధించినవి అంటే మంట వేడి తాగంగానే తలగబడే పేపర్స్ గిట్ట ఉంటాయి, అలాంటి గిట్ట ఉండకుండా చూడండి. నేను అట్లాంటి దాన్ని మన లెవెల్లోనే తీసేసుకోవాలి. ఇక దాన్ని ఏదో ఒక భూతద్దం లెక్క సోషల్ మీడియాలో మీకు ఒకలా మీకు సోషల్ మీడియాలో అవపడ్డా కానీ మన ఆందోళన మండలంలో ఇట్లా పలానా కాడ ఇట్లా జరిగిందనే నెగిటివ్ వస్తే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఎనీ ఇన్సిడెంట్ రిగార్డింగ్ ఈ గణేష్కి సంబంధించింది అయినా కానీ ఏమన్నా సంథింగ్ ఏదైనా జరిగి ఆడ ఏదో ఉన్నది ఐటమ్ ఇట్లా ఎవరు పలానా పర్సన్ అని మీకు వేరే వీడియోలు తీసి దాన్ని వైరల్ చేస్తే మాత్రం మళ్ళీ ఇబ్బంది ఉంటుంది. ఏదో అసలు జరిగిన ఫ్యాక్ట్ మనకు తెలియదు, మన కళ్ళతోటి డైరెక్ట్ చూడం. ఆడ ఏదైనా ఐటమ్ ఒకటి అవపడుతుంది, ఇది ఎవరు పలానా పర్సన్ వేసిన ఉద్దేశంతో వీడియో తీసి దాన్ని వైరల్ చేసి అసలు ఫ్యాక్ట్కి వస్తే అది ఉండదు, వాస్తవం జరిగింది ఆడ. అట్లాంటి ఒక సోషల్ మీడియాలో ఎలాంటి వైరల్ జరుగుతున్నా కానీ రిగార్డింగ్ ఈ రిలీజియన్ సంబంధించి ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము దానికి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. మీ అంతటా మీరే ఏదో ఒక సోషల్ మీడియా ఫార్వర్డింగ్ చేసినా కానీ తర్వాతకి మీరు రెస్పాన్సిబుల్ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, ప్రతి గ్రూప్ అడ్మిన్ రెస్పాన్సిబుల్ పర్సన్ ఉంటాడు. దాన్ని ఈవెన్ ఎవరన్నా వాళ్ళు వేరే దానికి సంబంధించిన ఇన్సిడెంట్ ఏమైనా అల్లా పోస్ట్ చేసి అది వైరల్ అయిన తర్వాత నాకు తెలియదు సార్ వేరే వాళ్ళు పెట్టిర్రు అని అంటానికి ఉండదు. ఫిక్సప్లో అడ్మినే ఉంటాడు. అతను అంతకుముందు ప్రీవియస్ కూడా చాలా కొన్ని కేసులు కూడా చేసింది. ఒకటి గ్రూప్ క్రియేట్ చేసినట్టు రెస్పాన్సిబిలిటీ కాకపోతే నీ ఒక్కదే సెండింగ్ మెసేజ్లు అంతా నీది ఒక్కదనే ఆప్షన్ పెట్టుకో, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి వాట్సాప్ గ్రూప్లోనైనా సరే. ఇంకోటి ఇప్పుడు చేసే టైంలో ఏ ఉత్సాహంతో ఉంటారు యూత్, అక్కడ ఏదో ఒకటి పైకి పైన కడదాం ఎట్లన్నా కడదాను. మన పండలు వేసే కాడ కరెంట్ వైర్స్ ఉంటాయి పక్కమటే, గల్లీలో రోడ్ల మీద వేస్తాం కాబట్టి కరెంట్ వైర్స్ పక్కమటే ఉంటాయి. అత్యుత్సాహంతో ఏదో చేద్దాం తొందర తొందరగా కడదాం అదే చేద్దాం అట్లాంటి ఇన్సిడెంట్ గిట్ట ఎలక్ట్రిక్ షాక్ దాకి ప్రాణాలు పోయిన సిచ్యువేషన్ కూడా మనం ప్రీవియస్గా చాలా చూసినాం. ఇవన్నీ మేము చెప్పడం ఏంది, కొంచెం అంటే అవగాహన తీసుకొచ్చి మీకు ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఇన్సిడెంట్ ఫ్రీగా మనం ఒక ఫెస్టివల్ని ఎంజాయ్ చేసుకోవడం తప్పే, వినోదం కాస్త విషాదం కాకూడదు అంతే. అదే ఒక మోటోతోటి మనం పోవాలి. ఏదో మన వినోదంలో ఏదో చేద్దామని పోతే ఏదో కాకుండా ఉండడం, ఆ ప్రికాషన్ తీసుకోవాలి. ఇది ఒక ఇన్స్టాల్ చేసిన తర్వాత మేము చెప్పేది కంపల్సరీ పండల్స్లో ఉండాలి, ఎనీ 24/7 ఉండాల్సిందే. మేము లేం సార్ మేము పెట్టినా పోతా అంటే కాదు, ఏమైనా చిన్నది ఇన్సిడెంట్ జరిగినా కానీ ఇప్పుడు ఆర్గనైజర్ అని ఎందుకు పెట్టినాం, దాంట్లో కంప్లీట్ రెస్పాన్సిబుల్ పర్సన్ అతనే ఉంటాడు. నీ పండాలకు సంబంధించిన సరౌండింగ్లో గిట ఇలానే గణేష్ సంబంధించిన దాంట్లో ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే కంప్లీట్ రెస్పాన్సిబుల్ ఆర్గనైజర్ ఉంటాడు. ఇంకొకటి వస్తే లాస్ట్ ఇమ్మర్షన్ టైంలో అంత డీజేలు కాకుండా డీజేకి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు. అదే మీకు అందరూ నవ్వుకుంటారు కానీ అది ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు. ఇన్ కేస్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మాత్రం డీజే సీజ్ అవుతుంది, ఆర్గనైజర్ మీద కేసు బుక్లు అయితే కాలిపోయి ఇదంతా చాలా జరుగుతుంది. మీరు మైండ్ ఉండొచ్చు పెట్టినా ఏం కాదు నడుస్తుంది అని కూడా, కానీ ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే మాత్రం కేసు బుక్ అవుతుంది, డీజే సీజ్ అవుతుంది. డీజేకి ఎట్టి పరిస్థితులు ఒకవేళ నీకు పర్మిషన్ కావాలంటే డిఎస్పీ గారు ఇవ్వాలి. ఈవెన్ ఈ గణేష్ ఉందని కాదు, ఎప్పుడైనా మీరు మ్యారేజ్లకు డీజేలు పెట్టుకున్నా కానీ పర్మిషన్ డిఎస్పీ తోటి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదంటే ఈ సమయంలో పర్మిషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. డైలీ మళ్ళీ మండపాలకి 10 వరకే సౌండ్ సిస్టమ్ ఉండాలి. ఆఫ్టర్ 10 తర్వాత పూజ టైంలో పెట్టుకోవచ్చు. మీరు గిట్లా మనం ఉండే ఏరియాలోనే వేరే కమ్యూనిటీ వాళ్ళు గిట్ట ఉన్నారు, వాళ్ళ గిట్ట ఇప్పుడు ఏ టైంలో మార్నింగ్ ఈవినింగ్ కొన్ని ప్రేయర్స్ ఉంటాయి, ఆ టైం వరకు మనం అడ్జస్ట్ ఒక 5 minutes time ఇస్తే ఓకే. అదే టైంలో కొంతమంది ఏదో అత్యుత్సాహం దాన్ని సౌండ్ పెంచడం కొంచెం న్యూసెన్స్ చేస్తానికి అట్లా ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాకూడదు ఆ సిచ్యువేషన్. అంటే మా నాలెడ్జ్ తీసుకొస్తే మేము ఇస్తాము, కౌన్సిలింగ్ ఇస్తాం చేయగలుగుతాం. కానీ మనం ఆలోచిస్తే ఎలాంటిది కాదు, మన థింకింగ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. వేరే విధంగా ఇట్లా ఇప్పుడు ఫలానా వాళ్ళు ఈ విధంగా ప్రేయర్స్ ఈ టైంలో సౌండ్ పెంచాలనే ఆ బుద్ధి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నైట్ 10 తర్వాత సౌండ్ సిస్టమ్ బంద్ చేయాల్సి ఉంటుంది. ఈవెన్ మీ ఇంటి వాళ్ళే ఉంటారు, మీ పక్క వాళ్ళే ఉంటారు, డిస్టర్బ్ అవుతుంది. ఏమైనా పూజ కార్యక్రమం టైంలో అయితే కొంచెం లేట్ అయినా కానీ సౌండ్ సిస్టమ్ ఉంటుంది. కానీ కంపల్సరీ సౌండ్ సిస్టమ్ కాడ గిట్ట ఇప్పుడు చెప్పారు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు గిట్ట చెప్పారు, ఏదో కొండీలు ఎక్కువ తలిగిస్తుంటారు విలేజ్లల్లో, ఏం కాదని మనం మనంతటా మనం కొండీలు తగిలి. కానీ ఇప్పుడు వాళ్ళే డైరెక్ట్ గవర్నమెంట్ గిట్ట పర్మిషన్ ఇచ్చారు, పవర్ చవితి వరకు పవర్ ఫ్రీ అని. మనం మంచి వైర్ తీసుకొస్తే వాళ్ళే ఫిట్ చేసి ఇస్తారు, ఎలాంటిది లేకుండా. ఇన్ కేస్ మనం కొండీలు తలిగించి అది ఒకటి ఇప్పుడు వర్షాలు గిట్ట వస్తున్నాయి, ఎదురుగాలు వస్తాయి, కాస్త ఒకటి తీసుకు ఒకటి దాని మీద పడితే అనుకో షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఆ టైంలో అక్కడ ఉన్న ఏమైనా పర్సన్ ఉంటే ఎనీ డ్యామేజ్ అయ్యే అవకాశం గిట్ట ఉంటుంది. మనం ఇప్పుడు ఎక్కడ ఏ విలేజ్లో మనం పెడుతున్నామో కన్సర్న్ లైన్మెన్ గారు గిట్ట పత్తి మండపాన్ని తిరుగుతారు, పండాల్సి పండాల్స్ గారు తిరుగుతారు. ఆ టైంలో మీరు వాళ్ళతో కలెక్షన్ పెట్టించుకోండి. మీ అంతటా మీరే ట్రై చేసి కొండి తగిలిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు రైన్ సీజన్ కాబట్టి ఎర్తింగ్కి చాలా పాసిబిలిటీస్ ఉంటాయి, మీరు అది అయితే గమనించాలి. ఎర్తింగ్కి చాలా పాసిబిలిటీస్ ఉంటాయి, మనకు ఒక కరెంట్ షాక్ తగిలే అవకాశం చాలా అవకాశం ఉంటాయి. అదైతే ప్రికాషన్ తీసుకోండి. ఏమైనా ఉంటే ఇన్ కేస్ ఇప్పుడు ఇమర్షన్ టైంలో ఉన్న ఇప్పుడని కాదు, మీకు గ్రూప్ క్రియేట్ చేసినాం, ప్రతి విలేజ్ కూడా గ్రూప్ చేసినాం, ప్లస్ అందరం కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేసినాం. ఇప్పుడు మనకు ఇన్స్టాల్ చేసిన తర్వాత గిట్ట ఇమర్షన్ టైంలో మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ రోడ్డు ఎగురు దిగులు ఉన్నా కానీ, లేకపోతే చెట్లు అడ్డం మొత్తం రోడ్డు మీదకి ఉన్నా కానీ, ఇట్లాంటి ఎనీ ఉన్నా కానీ అలా ఫోటో తీసి పెట్టండి. ఫలానా విలేజ్లో ఇట్లా గుంతలు ఉన్నాయి ప్రొసెషన్ రూట్లో అని ఉంటే దాన్ని మేము కన్సర్న్ డిపార్ట్మెంట్ ఫార్వర్డ్ చేస్తాం, వాళ్ళకి గిట్ట యాడ్ చేస్తాం గ్రూప్లో, వాళ్ళకి చేస్తే రెక్టిఫై చేస్తారు. ఇదంతా మీకు అంటే సలహా అంటే ఏ విధంగా పీస్ఫుల్గా సక్సెస్ఫుల్గా మన యొక్క ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడానికి తోడ్పడటానికి కోసమే ప్రతి ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి మీకు సపోర్ట్ ఇవ్వడానికే, మీరు చేసుకున్న ఈ పండగని కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టి అడ్డుకోవడానికి కాదు. అట్లా థింక్ చేయకండి. కొన్ని పరిమితులు అంటే కొందరికి ఇబ్బంది కాకూడదు అని, మనం ఎంత చేసినా పక్కోనికి ఇబ్బంది కాకూడదు. దాంట్లో కొన్ని ఇట్లాంటి డీజే పర్మిషన్ లేకపోవడం, అదే 10 తర్వాత సౌండ్ సిస్టమ్ ఆఫ్ చేయడం అనేది అని పక్క వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికి. ఈవెన్ ఒక మాకు ఈ ఇబ్బంది వస్తుంటాయి, 10 తర్వాత ఏమైనా సౌండ్ సిస్టమ్ వస్తే 100 డయల్స్ గిట్ట చేస్తుంటారు. ఇప్పుడు ఈవెన్ వేరే కమ్యూనిటీ అని కాదు, కానీ ఎవరికి ఇబ్బంది అయితే వాళ్ళు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో లేదా ఏజ్డ్ పర్సన్ చాలా ఎఫెక్టెడ్ పర్సన్స్ వీళ్ళు. ఏది ఈ డీజే సౌండ్స్, ఈ ఈ మైక్ సౌండ్స్ ఎంత స్పీకర్లు అయి చాలా ఎఫెక్టెడ్ పర్సన్స్. అట్లా అంటున్నా కాడ మీరే అర్థం చేసుకోవాలి. మేము వచ్చి చెప్పే అంత తీసుకురావద్దు, ఎందుకంటే అంతా మీ నైబర్సే, డైలీ మీరు చూసుకునే ముఖాలే. వాళ్ళు చెప్తే ఇట్లా ఉన్నది ప్రాబ్లం అంటే దానికి అక్కడనే క్లోజ్ చేసేయాలి. ఏమైనా ఉంటే మార్నింగ్ అవర్స్ ఈవినింగ్ అవర్స్లో కొంచెం ఎంజాయ్ చేసి దాన్ని చేసుకోవడానికి ఓకే వెళ్ళాను గుడ్. మళ్ళీ మాకు ఇన్ఫార్మ్ చేసి మేము వచ్చి బంద్ చేయించేంత వరకు తెచ్చుకోకండి. ఆఫ్టర్ 10 తర్వాత మీరు స్పీకర్ బంద్ చేసుకోవాలా స్ట్రిక్ట్లీ. మళ్ళీ ఇంకో కొన్ని యాక్టివిటీస్ జరుగుతుంటాయి గణేషన్ కాడ, కొన్ని ప్లే కార్డ్స్ ఆడడం, అవి గిట్ట ఇన్ఫర్మేషన్ మాకు వస్తూనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వదలం. ఏదో పండగ సార్, ఏదో ఫస్ట్ టైం సార్, ఏదో ఇట్లా ఫ్రెండ్స్ వచ్చారు, ఏదో టైం పాస్ కన్నట్టు అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని చేయం. కంపల్సరీ కేసులు బుక్ అవుతాయి. మీకు ఈవెన్ మీరు కాకపోయినా మీ ఎల్డర్స్ ఎవరు ఉంటారు ఏరియాలో, వాళ్ళు ఆపటానికి ట్రై చేసినా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అట్లా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడానికైతే ఉండదు. ఏదో పండగ సార్ పండగ పూట ఆడుకుంటున్నా అన్న ఓటు అయితే రాకూడదు. ముందు ఇవన్నీ ఎందుకు ముందే చెప్తున్నా అంటే చెప్తున్న సూచనలు ఇస్తుంది, దాన్ని పాటిస్తేనే ఓకే. కాకపోతే మళ్ళీ లీగల్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది దీంట్లో. ఇదంతా మొత్తానికి ఈ వినోదం కాస్త విషాదం కాకుండా చూడండి. ఎట్లాంటి అంటే మనం అతిగా పోయి ఏదో మనం చేద్దాం ఎంజాయ్ మూడ్లో మర్చిపోయి దాన్ని వేరే విధంగా తీసుకురాకుండా చేయండి. ఇంకా ఈవెన్ ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు మీ విలేజర్స్ ఏదో ఒక విలేజ్ ఒక ఇద్దరు ముగ్గురే వచ్చి ఉండొచ్చు, మిగతా వాళ్ళకి తెలవాలి ఇవన్నీ. మీకు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏదైనా కంపల్సరీ 24/7 పండాల్స్లో అవైలబుల్ ఉండాలి పర్సన్. అది ఎట్టి మళ్ళీ పోలీస్ ఆఫీసర్ గిట్ట నైట్ టైం వచ్చి చెక్ చేస్తారు. ఒకవేళ ఇన్ కేసు ఆ విధంగా లేదనుకో, ఈ నైట్ టైంలో ఈ వర్షాలు గిట్ట వస్తుంటే అంతా కుక్కలు గిట్ట ఎక్కడ షెల్టర్ ఉంటాయని చూస్తుంది. కుక్కలు పోయి లోపల పడుకోవడానికి ఆస్కారం ఉంటాయి. ఆస్కారం ఉంటే దాని ఆ మొత్తం సీన్ డిస్టర్బ్ చేస్తే దాన్ని వేరే విధంగా చూడడానికి ఆస్కారం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో. అందుకనే మేము పదే పదే ఇదే ఒక్క వర్డ్ ఎందుకు చెప్తున్నాం, మీరు ఒకరు ఉంటే I witness ఉంటారు, ఇది ఈ విధంగా వచ్చింది డిస్టర్బ్ అయిందని. అదే మీరు అందులో లేకపోతే దాన్ని నలుగురు నాలుగు విధాలుగా ఆలోచిస్తారు, సంథింగ్ రాంగ్ అని. అది ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ ఆర్గనైజర్ మీద ఉంటుంది. ఇక మీకాంచి ఏమైనా ఉన్నాయా? అన్ని విలేజ్ వాళ్ళు అయితే చెరువులనే చేస్తారు అనుకుంటా. అది గిట్ట మార్నింగ్ ఈవినింగ్ వరకు కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి. నైట్ టైం అయితే ఇక్కడ విలేజ్లలో చెరువుల దగ్గర లైటింగ్ ఉండదు. ఏదో ఎంజాయ్ మూమెంట్లో పోతారు, వినాయకునికి అమ్మటి పోయి ముఖ్యంగా చిన్న పిల్లలు లోపలికి దిగనీయద్దు. అది కంప్లీట్ రెస్పాన్సిబుల్ ఆర్గనైజర్లు వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే ఇట్లాంటి విషాదాలు అయితే చాలా జరుగుతుంటాయి, మనం చూస్తుంటే డైలీ న్యూస్లలో వస్తుంటాయి. అది మన కానించి కాకుండా చూడండి.
చిన్న చిన్న పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో చెర్లకు దిగనియద్దు. మీరైనా కానీ ఈవినింగ్ అవర్స్ వరకు కంప్లీట్ చేసేయండి. ఒక్కొక్కరు ఇమ్మర్షన్ రోజు చాలామంది కొంచెం డ్రంక్ అండ్ కండిషన్ చాలామంది ఉంటారు. ఆ టైంలో మనం ఏదో గణేష్ ఇమ్మర్షన్ టైంలో దాంతోపాటు వెళ్తారు. ఒక్కొక్కసారి సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అంటే మనం ఇరుక్కపోతాం దాని కింద, ఐడల్ కింద. ఆ టైంలో ఆ పర్సన్ గిట దాన్ని అది చేయలేకపోతాడు. దీని ముందే కొంచెం దాన్ని కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది. అదే స్విమ్మింగ్ రాని వాళ్ళకి ఇదంతా ఎక్కువ. స్విమ్మింగ్ వచ్చినా కానీ ఆ సిచ్యువేషన్లో దాన్ని మీరు ఓవర్కమ్ చేయలేరు. అప్పటి వరకు ఇమర్షన్ ఐడల్ ఏమంటే డ్యాన్స్ చేసుకోవడం అది చేసుకుని వస్తారు, మొత్తం అయిపోతారు, టైర్డ్ అయిపోతారు. గణేష్ లాస్ట్ చేసే టైంలో ఏ పర్సన్ ఇట్లా నెట్టినా కానీ మనం అది చేయలేము. ముఖ్యంగా ఇక్కడ మన ఆందోళన జోగిపేట చూసుకుంటే 2 లొకేషన్లు ఉన్నాయి. ఆందోళనలో ఒకటి ఉన్నది ఇమ్మర్షన్ పాయింట్, జోగిపేటలో ఒకటి ఉన్నది. క్రేన్ గిట అక్కడ అవైలబుల్ ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎనీ టైం ఒక మన ఆ రోజు ఇమ్మర్షన్ డే ఒక రోజు ఫైనల్ మళ్ళీ మీకు ఒక మీటింగ్ గిట తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇమ్మర్షన్ డేటు యాక్చువల్గా 9th day అనేది 5th రోజు వస్తున్నది. ఇన్ కేస్ మళ్ళీ దాన్ని ఉత్సవ కమిటీ ఒక ఫైనల్ ఒక డేట్ ఫిక్స్అప్ చేస్తుంది. నా సజెషన్ ఏంటంటే అందరూ ఒకటే రోజు చూస్తే చూడడానికి ముచ్చటగా ఉంటుంది. ఇప్పుడు ఈ జోగిపేటలో చూసుకున్నట్టయితే ఒకరు 9, ఒక 13, ఒక 15, ఒక 17, ఆ విధంగా కొంతమంది మహానుభావులు 17th వరకు 21 డేస్ గిట ఉంచే వాళ్ళు ఉన్నారు. ఇక 21 డేస్ మనం నవరాత్రులు అనే వర్డ్ ఉన్నది మనకి, నవరాత్రులు అనే సెంటిమెంట్ అదే 9 డేస్ చేయాలని. కొంతమందికి కొన్ని ఉంటాయి, కొన్ని ఏదైనా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు రీజన్ చెప్పాలంటే మీరు మొత్తం ఇంత లిస్ట్ చెప్తారు. ఒకరు బ్యాండ్ దొరకలేదని, ఒకటి బాక్స్ దొరకలేదు, ఒక ట్రాక్టర్ దొరకలేదని. అవన్నీ మనం చెప్పుకోవడానికి మనం అడ్జస్ట్ చేసుకుంటే అవుతుంది, కాదనేది ఏముండదు. మ్యాక్సిమం ఒక 13 డేస్ వరకు మొత్తం కంప్లీట్ చేయండి. ఫైనల్ చెప్పేది ఏంటంటే ఎట్టి డీజేకి పర్మిషన్ లేదు. పెట్టుకొని అమౌంట్ అడ్వాన్స్ కట్టి తర్వాతకి ఇబ్బంది పడకండి. ఒకవేళ చిన్నది మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినా కానీ డీజే సీజ్ అయిపోతుంది, కేసు గిట్ట బుక్ అవుతుంది. వాళ్ళ డీజే ఓనర్స్ గిట్ట తెలుసు, వాళ్ళ గిట్ట ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం, డీజే పర్మిషన్ అయితే లేదు. ఇదంతా మీ ఓన్ రిస్క్ అయిపోతుంది.
పబ్లిక్ లేదు.
కింద లెవెల్ తీసిన అర్ధ గంటను 1 మా బబ్బులు వచ్చిందా? వచ్చింది. మా బబ్బులు రావాలి గుండు బబ్బులు. బబ్లు వస్తలే. ఫోటో కొట్టు.
ఏమైనా ఉన్నాయా ఇచ్చే సూచనలు సలహాలు మీ కానించి? ఈ విధంగా చేసుకుంటే మనం పీస్ఫుల్గా కంప్లీట్ చేయొచ్చు అన్నట్టు.
ఎక్కడంటే చెప్పండి అమ్మా, సార్ చెప్పినారు కదా ఇందాక. లాస్ట్ టైం కూడా మీరు చేస్తున్నారు ఐడియా.
ఏమైనా డౌట్స్ ఏమన్నా ఇంకా ఏ రోజు తీయాలి, ఎప్పుడు పర్మిషన్ సంబంధించి ఏంటంటే ఎలాంటి సంఘటన జరగకుండా శాంతియుతంగా కంప్లీట్ చేయాలని, దానికి మీ అందరి సహకారం ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏమున్నా అడగండి.
Thank you.